పుస్తక ప్రదర్శనలకు పెట్టింది పేరు బెజవాడ, అంటే విజయవాడ. ప్రతి సంవత్సరం దీన్ని విజయవాడలో స్వరాజ్య మైదానంలో ఏర్పాటు చేస్తారు. ఈసారి ఇందిరాగాంధీ స్టేడియంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ రెండు వందల డెబ్బైకి పైగా బుక్ స్టాల్స్ అయితే ఉన్నాయి. ఈ ప్రదర్శనలో మన రాష్ట్రంతో పాటు ప్రపంచంలోని అనేక పుస్తక ప్రచురణ సంస్థలు ప్రచురించిన అన్ని భాషల పుస్తకాలు అన్ని వర్గాల వారికి అలరించేటట్లు ప్రదర్శిస్తారు. ఇక్కడ లక్షలాది రకరకాల పుస్తకాలు అయితే ఉన్నాయి. జానపద, పౌరాణిక, చారిత్రాత్మక, విజ్ఞానదాయక పుస్తకాలు, ఫజిల్స్, యోగా, ఆరోగ్య పుస్తకాలు, తెనాలి రామకృష్ణ, పరమానంద శిష్యుల కథలు వంటి హాస్య పుస్తకాలు ఉన్నాయి. పిల్లల కోసం బాలల గేయ కథలు, కథల పుస్తకాలు, రంగురంగుల బొమ్మల పుస్తకాలు, డ్రాయింగ్, బాల సాహిత్యం, సైన్స్ పుస్తకాలు ఈ ప్రదర్శనలో ఉన్నాయి. ఇక్కడ దొరకని పుస్తకం అంటూ ఏమీ లేదు. పుస్తక ప్రియులకు పండగని చెప్పొచ్చు. ఇక్కడ పుస్తకాల మీద ప్రత్యేక తగ్గింపులు అయితే ఉన్నాయి. ఈ మధ్యకాలంలో పుస్తకాల వినియోగం బాగా పెరిగింది. పుస్తకాలు లేని గది ఆత్మ లేని శరీరం వంటిది అని అన్నాడు ఒక మహనీయుడు. దీనివల్ల పుస్తకం ఎంత ముఖ్యమైనదో మనకు తెలుస్తుంది. పుస్తకాలు చదవడం ద్వారా ఎంతోమంది జీవితాల్లో ఎన్నో మార్పులు వచ్చాయని మనం తెలుసుకొని ఉన్నాం. శరీర పోషణకు తిండి ఎంత అవసరమో బుద్ధిని వికసింప చేయడానికి పుస్తకాలు చదవడం అంత అవసరం. పుస్తకాలు చదవడం వల్ల మంచి చెడులు తెలుస్తాయి, తెలివితేటలు పెరుగుతాయి. చదువుకున్న వాళ్ళు అధిక సంఖ్యలో ఉన్న దేశాలే అభివృద్ధి సాధిస్తున్నాయి. ఎందరో గొప్పవాళ్ల జీవితాలలోని అనుభవాలను తెలుసుకొని మన జీవితాలను చక్కగా మలుచుకునే అవకాశం పుస్తకాలు చదవడం వల్ల మనకు లభిస్తుంది. మంచి పుస్తకం దగ్గరుంటే మంచి స్నేహితుడు దగ్గరున్నట్లే. ఈ మంచి స్నేహితుడు, మంచి స్నేహితురాలు ఏం చెప్తుందో చూద్దాం. పిల్లల కోసం బొమ్మలు, కార్టూన్లు మొదలైన వాటితో నన్ను ముద్రిస్తే, పెద్దవాళ్ళ కోసం పత్రికలు, నవలలు మొదలైన రూపాల్లో ముద్రిస్తున్నారు. నాలో ఎన్నో అంశాలను పొందుపరుస్తున్నారు. వాటిలో కథలు, వ్యాసాలు, కవితలు, లేఖలు, నాటికలు, పాఠాలు, సందేశాలు, ప్రసంగాలు, శాస్త్రీయ పరిశోధనాంశాలు, చారిత్రాత్మక అంశాలు, అబ్బో రాస్తూ పోతే అదో పెద్ద గ్రంథం అవుతుంది. విన్నారా? గ్రంథం అనేది నా మరో పేరు. అసలు మానవ జీవన వికాసానికి అద్భుతమైన ఆవిష్కరణకు, సమస్త సమాచారం చేరవేతకు నేనే కారణం తెలుసా? కొంతమంది నన్ను చంటిపిల్లలాగా జాగ్రత్తగా చూసుకుంటారు, అలమరాల్లో భద్రపరుచుకుంటారు. వారికి నేనంటే చాలా ఇష్టం. కొంతమంది నన్ను నిర్లక్ష్యం చేస్తుంటారు. సరిగ్గా చూడక చివరికి తూకానికి అమ్మేస్తూ ఉంటారు. అప్పుడు నాకు ఎంత బాధగా అనిపిస్తుందో చెప్పలేను. కొంతమంది నా పైన మరీ ప్రేమతో వాళ్ళ ఇంటిలోనే నాకొక ప్రత్యేక గదిని కూడా ఏర్పాటు చేసుకుంటారు. నన్ను చదివి ఎంతోమంది ప్రభావితులై గొప్ప గొప్ప నాయకులుగా మారారు. నా నుండి ఎంతో స్ఫూర్తిని పొందారు. నా గొప్పతనం గురించి జవహర్లాల్ నెహ్రూ గారు తన కూతురికి లేఖ కూడా రాశారు. నా మీద అభిమానంతో గాడిచెర్ల హరిసర్వోత్తమరావు గారు గ్రంథాలయ ఉద్యమాన్నే చేపట్టారు. నేను పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు నాలో ఎన్ని మార్పులు వచ్చినా నా ప్రాధాన్యం మాత్రం తగ్గలేదు.
కంప్యూటర్ లాంటి ఆధునిక ఆవిష్కరణలో నేను ఈ బుక్ పేరుతో కొత్త రూపాన్ని కూడా సంతరించుకున్నాను. మీకు తెలుసా? ఏప్రిల్ ఇరవై మూడో తేదీ నాడు ప్రపంచ పుస్తక దినోత్సవంగా నిర్వహిస్తారు. చిరిగిన చొక్కా అయినా తొడుక్కోగాని మంచి పుస్తకం కొనుక్కో అని కందుకూరి వీరేశలింగం పంతులు గారు నా గురించి గొప్పగా చెప్పారు. చదువు ఆనందాన్ని ఇస్తుంది, ఆలోచనలను రేకెత్తిస్తుంది, కల్పనాశక్తి సృజనాత్మకతను పెంపొందిస్తుంది. ఎంత ఎక్కువగా చదివితే అంత జ్ఞానం పెరుగుతుంది. దీనివల్ల ఇతర విషయాలను కూడా బాగా అర్థం చేసుకోగలుగుతాము. కావున పిల్లలు, పెద్దలు మీరు వీలైనన్ని పుస్తకాలు, దినపత్రికలు, వార్తాపత్రికలు, కథల పుస్తకాలు చదవాలి. ప్రియ నేస్తాలు, నన్ను బాగా వినియోగించుకోండి. చదవడం ఒక అలవాటుగా మారాలి. మీకు ఆనందాన్ని, వినోదాన్ని, విజ్ఞానాన్ని అందించే నన్ను జాగ్రత్తగా చూసుకుంటారు కదూ అని పుస్తకాలు అంటున్నాయి.